Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ jailavakusha షూటింగ్ ఇప్పుడు శరవేగంగా జరుగుతున్న విషయం తెలిసిందే. భారీ అంచనాల నడుమ తెరకెక్కుతున్న ఈ సినిమాకి బాలీవుడ్ నుండి, హాలీవుడ్ నుండి హేమాహేమీలు పనిచేస్తున్న విషయం తెలిసిందే. కాగా ఈ సినిమాను హాలీవుడ్ రేంజ్ లో నిర్మిస్తున్నాడట kalyan ram. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అద్భుతమైన విజువల్స్ ఉండబోతున్నట్లు సమాచారం. కాగా సినిమాలో వచ్చే యాక్షన్ పార్ట్ హాలీవుడ్ రేంజ్ కు ఏమాత్రం తక్కువ కాని విధంగా ఉండాలని ప్లాన్ చేస్తున్న విషయం తెలిసిందే. అందుకోసమే ఈ సినిమా కోసం హాలీవుడ్ నుండి టెక్నీషియన్స్ ని రప్పించి భారీ ఎత్తున నిర్మిస్తున్నారట. కాగా ఇప్పుడు మరొక హాలీవుడ్ టెక్నీషియన్ ఈ సినిమాకు పనిచేయబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ సినిమాలో ఫైట్స్ కి చాలా ఇంపార్టెన్స్ ఉండటంతో ఆ ఫైట్స్ సరికొత్తగా ఉండడానికి హాలీవుడ్ నుండి టాప్ స్టంట్స్ మ్యాన్స్ లో ఒకరిని ఈ సినిమా కోసం తీసుకోవాలని యూనిట్ వర్గాలు భావిస్తున్నాయట. ఖర్చుకు వెనకాడకుండా భారీ ఎత్తున నిర్మిస్తున్న ఈ సినిమాపై ఉన్న అంచనాలను అందుకోవడానికి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా భారీ ఎత్తుననే నిర్మించాలని kalyan ram భావిస్తున్నట్లు సమాచారం. మరి ఆ హాలీవుడ్ స్టంట్ మ్యాన్ ఎవరు, ఎప్పుడు సినిమా కోసం రాబోతున్నాడు అన్న విషయాలు తెలియాల్సి ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.